హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ముందుగా పాన్ పెట్టేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా పచ్చిమిర్చి 4 తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి బాగా వేగాక సన్నగా ఆటు పెట్టుకోవాలి, అప్పుడు పేలకుండా ఉంటుంది పచ్చిమిర్చి అనేది. పచ్చిమిర్చి వేగిపోయాక తీసి పక్కన పెట్టేసుకోవాలి వేరే ప్లేట్లో. అందులోనే ఒక 4-5 ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. రెండు కలిపి చేస్తే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎండుమిర్చి కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాం. అందులోనే ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఇంకా హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చేయాలి. ఇలాగా ఇవి కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక నేను పెద్ద సైజువి 4 గోంగూర కట్టలు తీసుకున్నాను అనమాట. శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసుకున్నాను, పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇది పుల్లటి గోంగూర, దీంట్లో చింతపండు కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది పుల్లటి గోంగూర అనమాట. గోంగూర బాగా మగ్గే వరకు ఉడకనిచ్చేయాలి. బాగా మగ్గిపోయింది అనమాట. అడుగంటకుండా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాక ఇంకా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. 4-5 ఎల్లుల్లి రొమ్మలు వేసుకొని మనం ఇందాక పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు ఒక స్పూను వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా నలగకూడదు అనమాట. కచ్చాపిచ్చిగా మనం రోట్లో వేసుకొని దంచితే ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇదొకసారి వేసుకుందాం.
ఇది కూడా లైట్గా మిక్సీ పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువ పెట్టుకున్నా కూడా మిక్సీ మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు ఎలాగ మన రోట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగా చేసుకున్నాక ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాం. తాలింపు కోసం చిన్న పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో కావాల్సిన పోపు దినుసులు అనమాట. సాయమినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాక 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకొని అటు ఇటు కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం పక్కన పెట్టేసుకున్నాం కదా పచ్చడి, ఇప్పుడు అందులో మొత్తం పోపు దినుసు అన్నీ వేసుకుందాం. వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి. మీరు కనుక ఈ స్టైల్లో చేస్తే చాలా అదిరిపోతుంది టేస్ట్ అనేది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీ గోంగూర పచ్చడి.